ఈ వస్త్రం ఏంటి? ఇది ఎలా ఉంది? ఎలా ఉంది? అందంగా చక్కగా ఉందా? ఇప్పుడు మీ ముఖానికి చెమట పూచిన వాళ్ళు, మరి ముఖ్యంగా ఆడోళ్ళు, ఇది ఇస్తాను తుడుచుకోండి ఇష్టంగా. ఎంత బాగుందో కదా. బాగుందా బాగుండలేదా? హలో, నా వైపు చూడండి, బాగుందా బాగుండలేదా? రకరకాలని మరకలు. ఇది నలిగిపోయింది ఈ వస్త్రము, చినుగులు పట్టిపోయినాయి, చినుగులు పట్టిపోయింది ఈ వస్త్రానికి, భయంకరంగా ఉంది, ఎందుకు కొరగానిదిగా ఉంది. ఎడు చూసినా ఎడు చూసినా అంత అందముగా లేదు. ఇకారముగా ఉన్న మన బ్రతుకులు, ఏ యోగ్యత లేని మన బ్రతుకులు, నలిగిన బ్రతుకులు, విలువలేని బ్రతుకులు, చీకొడుతున్న బ్రతుకులు. అపవాది ఒక ప్రక్క గేలి చేస్తున్నాడు. నీ మాట వాళ్ళు వినలేదు, మాట వినని మచ్చ, తిరుగుబాటు మచ్చ, లోబడని మచ్చ, ఇవన్నీ సాతానుగాడు దేవుడికి చూపిస్తున్నాడు. ఒరే, వాళ్ళు పరిశుద్ధులుగా నేను చేస్తానని ఈ అపవిత్రమైన బ్రతుకులో ఉన్న ఈ మానవాళిని పరిశుద్ధులుగా చేయటం కోసమై యేసు ప్రభులు వారు సాదృశ్యంగా ఎక్కడ చుట్టబడ్డాడు? పొత్తిగుడ్డలు. అనగా నీ నా జీవితంలో ఎవరైతే యేసు ప్రభుని మన హృదయములో మన బ్రతుకుల్లోనికి యేసు ప్రభుని ఆహ్వానించి మనల్లో గనక పుట్టగలిగితే ఈ ఈ బ్రతుకు ఈ బ్రతుకు అందుకే యోహాను మొదటి పత్రిక ఒకటి ఏడు అంటున్నాడు, యేసు రక్తము ప్రతి పాపములను కడిగి పవిత్రపరిచి. ఇదిగో చూడటానికి ఎవరికి యోగ్యంగా ఇంపుగా లేదు, చండాలంగా ఉంది, దుర్వాసన వస్తుంది, దుర్వాసన వస్తుంది, నికృష్టంగా ఉంది. భర్త వలన, భార్య వలన, బిడ్డల వలన, ఇరుగు పొరుగు వారి వల్ల సమాజంలో వెలివేయబడిన అనుభవాలు, సమాజంలో దుర్వాసన కొడుతున్న జీవితాలు, నలిగిపోయిన జీవితాలు, కృంగిపోయిన జీవితాలు, నిరాశలో ఉన్న జీవితాల్ని ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించి యేసు బాబుని, యేసు అనబడిన దేవుని వాక్యము, ఆది యందు వాక్యముండిన వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే వాక్యమన్న దేవుణ్ణి నీ హృదయములో, నీ గుండెలో, నీ నీ బ్రతుకులో ప్రభువారిని కలిగి జీవిస్తారో వారి జీవితము రోత జీవితాన్ని దేవుడు ఏం చేస్తాడంట? శ్రేష్టమైన పరిశుద్ధమైన జీవితంగా మారుస్తాడు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాము.